హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చేసిందండి. సో రాత్రికి రాత్రి సంచలన నిర్ణయం అని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా A P C M Jaganmohan Reddy E C పర్మిషన్తో ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఈ డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, అలాగే ఈ యొక్క డబ్బులతో పాటుగా మనకు మరో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను కూడా అయితే పర్మిషన్ అడగడం జరిగింది. సో ఆ రెండు పథకాలను కూడా అయితే మనకు వేస్తున్నారన్నమాట. మొత్తంగా నాలుగు పథకాల డబ్బులు అయితే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళలు అలాగే విద్యార్థుల ఖాతాల్లోకి అయితే వేస్తున్నారు. సో ఈ యొక్క స్కీమ్ ఏంటి, మనకు ఏ పథకాల కింద డబ్బులు పడబోతున్నాయి, సో చేయూత, ఈబీసీ నేస్తంతో పాటు మరో రెండు పథకాలు కూడా ఏంటి, కంప్లీట్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే తీసుకొస్తున్నారండి. అందులో భాగంగానే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుతం మనకున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించి, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తున్నారు. అలాగే వీటితో పాటుగా మరో రెండు పథకాలను కూడా అయితే మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈసీని పర్మిషన్ అయితే కోరడం జరిగింది. సో ఈసీ కూడా వీటికి పర్మిషన్ అనేది గ్రాంట్ చేసిందనమాట. సో ఇది మనకు నిజంగా చాలా అంటే చాలా పెద్ద శుభవార్త అని చెప్పి చెప్పుకోవాలి. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు నేరుగైతే వారి ఖాతాల్లోకైతే ఒక్కో విడతలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు విడతల్లో కలిపి డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామనేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో మనకు ఈ యొక్క అప్డేట్ అయితే చెప్పారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు. మూడు విడతల డబ్బులు అయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కిన వెంటనే నేరుగా అందరి ఖాతాలలోకి డబ్బులు జమ అవుతూ వచ్చాయి. తర్వాత వచ్చేసి మనకు నాలుగో విడతకు వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు అంటే మనకు ఈ సంవత్సరం అయితే ఫిబ్రవరి నెలలో అయితే కంప్యూటర్లో బటన్ అయితే సీఎం జగన్ గారు నొక్కారండి. సో మనకు ఫిబ్రవరి నెలలో ఎన్నికల కోడ్ అయితే రాలేదు. సో ఫిబ్రవరి అనంతరం మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ ఎన్నికల కోడ్ అనేది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగి ఆ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన అర్హులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కడం జరిగింది. సో కంప్యూటర్లో బటన్ నొక్కిన వెంటనే మనకు దాదాపుగా ఈసారి మాత్రం అందరికీ క్రెడిట్ కాలేదండి. బేసిక్గా మనకు ప్రతి ఏడాది కూడా ఒక్కసారి కంప్యూటర్లో బటన్ నొక్కితే ఆటోమేటిక్గా మనకు కంప్యూటర్లో బటన్ నొక్కిన వెంటనే మనకు అమౌంట్ అనేది ఒక మూడు రోజులు నాలుగు రోజుల టైంలో అందరి ఖాతాల్లోకి అయితే పడిపోయేటివి. కానీ ఈసారి మాత్రం మనకు ఒక ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే సో మనకు ఎన్నికలు అయితే వచ్చేసాయి. సో ఎన్నికల కోడ్ అనేది మనకు రావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా కొంచెం అంటే ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి సో అందరికీ డబ్బులు పడాలంటే వరుసగా కొద్ది రోజులు సెలవులు వచ్చాయి, తర్వాత ఎన్నికల కోడ్ వచ్చింది. మనకు మార్చి పదో తేదీ లోపల చాలామందికి అయితే డబ్బులు క్రియేట్ అయ్యాయండి. సో మొత్తంగా మనకు అర్హులు ఎంతమంది ఉన్నారంటే ఇరవై ఎనిమిది లక్షల మంది అర్హులకై మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు దాదాపుగా ఒక రెండు లక్షల మందికి పైన ఒక రెండు లక్షలు లేదంటే ఒక అంటే డబ్బులు విడుదల చేసిన వెంటనే ఒక రెండు లక్షలు మూడు లక్షల మందికి పడ్డాయి. తర్వాత మనకు ఈ ఇరవై ఎనిమిది లక్షల మందిలో మనకు మార్చి పదో తేదీ లోపల మనకు దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ లేదా ఫార్టీ పర్సెంట్ మందికి మాత్రమే ఈ యొక్క అమౌంట్స్ అయితే క్రియేట్ అయ్యాయండి. మిగిలినటువంటి సిక్స్టీ పర్సెంట్ మందికి డబ్బులు ఇంకా క్రియేట్ కాలేదు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఊహించిన శుభవార్త వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చెప్పినప్పుడు మనకు దీంతో పాటుగా మరో పథకాన్ని కూడా అయితే చేర్చారనమాట. సో మనకు ఆ పథకం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలు, అనగా మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి మూడేండ్లలో పదిహేను వేలు అయితే ఇస్తామని చెప్పారండి. సో ఒక్కో ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున నలభై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామన్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు రెండు విడతల డబ్బులు అయితే వేశారు. రెండు వేల ఇరవై నాలుగు మనకు ఫిబ్రవరిలో ఎన్నికలు కూడా అనేది రాకముందే మనకు ఈ పథకానికి సంబంధించి కూడా కంప్యూటర్లో బటన్ అయితే సీఎం జగన్ గారు అయితే నొక్కేశారండి. అయితే బటన్ నొక్కేటప్పుడే మనకు చెప్పారన్నమాట. సో ఏం చెప్పారంటే, నేను మీకు ప్రజెంటు డబ్బులు ఒక వారం పది రోజులు అటు ఇటు లేట్ అవ్వచ్చేమో కానీ డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి పడతాయి, ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి వేస్తాము. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకి ఎన్నికలు కూడా రాకముందే డబ్బులు అయితే వేయాలి కాబట్టి వేస్తున్నామనేసి మనకైతే అప్పుడు కంప్యూటర్లో బటన్ అయితే నొక్కారనమాట. అయితే కంప్యూటర్లో బటన్ నొక్కిన తర్వాత ఇంకా చాలామందికి అయితే డబ్బులు క్రియేట్ కాలేదండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకమే కాదు, అలాగే మనకు ఈ యొక్క సున్నా వడ్డీ డబ్బులు ఉన్నాయి కదండి, మనకు పొదుపు మహిళలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ డబ్బులు, సో ఇవి కూడా అయితే వాళ్ళకి జమ చేయాల్సి ఉంది. అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీ డబ్బులు కూడా అయితే జమ చేయాల్సి ఉంది. అలాగే వీటితో పాటుగా ఈ యొక్క స్కీమ్స్కు ముందుగానే మనకు ఫిబ్రవరి నెలలోనే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే విడుదల చేశారు. సో ఈ పథకాలన్నీ కూడా అయితే మనకు బ్యాలెన్స్ అయితే పడిపోయాయండి. సో ఈ యొక్క బ్యాలెన్స్ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈసీకి అయితే మనకు లేఖ అయితే రాశారండి. సో ఈ పథకాలు మేము ఎప్పటి నుంచో అమలు చేస్తున్నాము. అయితే ఈ పథకాలు అమలు చేస్తున్నప్పుడు ఇప్పటికీ మేము స్టిల్ ఈ ఎన్నికలు కూడా రాకముందే అమలు అమలు అయితే మనం బటన్లు అయితే నొక్కాము. అలాగే కొత్తగా ఏదైనా పథకాలు అయితే అమలు చేసే అవకాశం లేదు కాబట్టి, సో ఇవి పాత పథకాలే కాబట్టి దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి అన్ చాలామంది లబ్ధిదారులకి మేము డబ్బులు అయితే ఆపేస్తున్నాము, వాళ్ళ లబ్ధిదారులందరూ కూడా లబ్ధి చేకూరే విధంగా మేము అమౌంట్స్ అయితే వేస్తామనేసి సీఎం జగన్ గారు అయితే ఒక లేఖ అయితే రాశారన్నమాట ఈసీకి. ఈసీ ఏం చేసిందంటే ఆ లేఖ తీసుకుని ఇప్పుడు పర్మిషన్ అయితే ఇచ్చారన్నమాట. సో రాత్రికి రాత్రే ఇది మనకు మంచి సంచలన వార్త అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈసీ పర్మిషన్తో మనకు ఈ రోజు నుంచి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా నేరుగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఖాతాల్లోకి అయితే డబ్బులు విడుదల చేస్తారండి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడతాయి. తర్వాత మనకు జగనన్న తోడు, సో ఈ డబ్బులు కూడా అయితే ఆగిపోయి ఉన్నాయన్నమాట. సో మనకు మన బటన్ అయితే నొక్కారు ఫిబ్రవరి నెలలో, కానీ డబ్బులు అయితే ఇంకా పడలేదన్నమాట. సో అవి కూడా అయితే పడతాయి. వీటితో పాటుగా జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి కూడా డబ్బులు అనేది ఇంతకు ముందే వేశారు కాబట్టి సో అవి కూడా అయితే పడతాయండి. సో మొత్తం మీద డబ్బులు అనేది మనకు ఒక కండిషన్తో అయితే వేయబోతున్నారన్నమాట. ఈసీ అయితే ఒక కండిషన్ పెట్టిందండి. ఆ కండిషన్ వచ్చేసి ఏం లేదు, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త అంటే ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రాజకీయ పార్టీలు ఏవైనా కావచ్చు, కానీ ప్రస్తుతం లీడింగ్లో ఉన్నటువంటి పార్టీ ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మేము ఇప్పుడు ప్రజెంట్ మీకు వేస్తున్నాము, ఒకసారి మీ మీరు మీ యొక్క అకౌంట్లో చెక్ చేసుకోండి, మేమైతే మీకు డబ్బులు ఇస్తున్నాము, చేయూతకు సంబంధించి కావచ్చు, ఈబీసీ నేస్తంకి సంబంధించి కావచ్చు, జగనన్న తోడుకు సంబంధించి కావచ్చు, ఈ డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఏ మీటింగ్స్లో కూడా అయితే వాడకూడదండి. సో వీళ్ళు కనుక ఈ విధంగా వాడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఈ విధంగా ముఖ్యమంత్రి కావచ్చు, ఎనీథింగ్ ఎవరైనా మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, సో లోకల్ లీడర్లు ఎవరైనా సరే కానీ ఒక మీటింగ్లో న్యూస్ కనుక వైరల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా వీళ్ళకైతే ఈ యొక్క పథకానికి సంబంధించి వీళ్ళనైతే అంటే ఆపివేయమని ఈసీ అయితే వెంటనే రూల్స్ అయితే జారీ చేస్తుంది అనమాట, ఆదేశాలు జారీ చేస్తుంది. సో పథకాన్ని అయితే ఆపివేయాల్సి వస్తుంది అనమాట. సో ఎందుకని ఈ విధానం అంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క ఎన్నికల కోడ్ నియమావళి ప్రకారం కొత్త పథకాల్ని స్టార్ట్ చేయకూడదు, ఓటర్లకు డబ్బులు ఇచ్చి ఆకర్షించే విధంగా కూడా పథకాలను అయితే తీసుకురాకూడదు అన్నమాట. సో అయితే ఇవి పాత పథకాలు అయితే అమలు చేసుకున్నటువంటి అవకాశం అయితే ఉంటుంది, వెలుసు వెసులుబాటు అయితే ఉంటుంది. కానీ సో కొత్త పథకాలు ఏవైనా సరే ఓటర్లను ఆకర్షించే విధంగా ఎట్లాంటి పనులు అయితే చేయకూడదు అనమాట. సో మొత్తం మీద ఈ యొక్క పనులను బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ విత్ పర్మిషన్తో సహా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మనకు చేయూత పథకాలు అన్ని పథకాలన్నీ కూడా అయితే ఈ యొక్క కండిషన్తోనే మనకు అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో డీబీటీ పద్ధతిలోనే పడతాయండి, చెక్కులు పంపిణీ ఇదంతా ఏముండదు, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి అయితే మనకు క్రియేట్ అవుతుంది. అలాగే ఈ బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ అవ్వాలంటే ఒకసారి మీరు పేమెంట్ స్టేటస్లో చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో నేనైతే మీకు లింక్ ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు మీ యొక్క పేమెంట్ స్టేటస్ అంతా కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. Thank you for watching.